భారత ప్రధాని నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా సేవా పక్షోత్సవాల్లో భాగంగా శ్రీకాళహస్తిలోని సరస్వతి ఆడిటోరియంలో రక్తదాన శిబిరం నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోలా ఆనంద్ నేతృత్వంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో సుమారు రెండు వందల పదిహేడు మంది స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు సామంచి శ్రీనివాసులు మరియు డీఎంహెచ్ఓ బాలకృష్ణ నాయక్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. కోలా ఆనంద్ స్వయంగా రక్తదానం చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తిరుపతిలోని రుయా ఆసుపత్రి, శ్రీకాళహస్తి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి, రక్షణ బ్లడ్ బ్యాంక్ సహకారంతో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎంహెచ్ఓ బాలకృష్ణ నాయక్ మాట్లాడుతూ రక్తం చాలా అమూల్యమైందని, రక్తదానంతో ప్రాణాలను కాపాడవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో medical superintendent Muralikrishna, medical officer Madhu, జిల్లా మాజీ అధ్యక్షుడు చంద్రప్ప, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు కండ్రిగ ఉమ, యువమోర్చా అధ్యక్షుడు తానికొండ్ల భరత్ నాయుడుతో పాటు పలువురు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి ఫోటో తీసుకున్నాడు, లెక్క చేస్తే వేరే వాళ్ళు తీసుకుంటారు. ఎన్నిసార్లు తీసినా ఒకరు ఒకరు ఫోటో వస్తుంది. అందరూ దయచేసి ఇచ్చేదాకా ఒప్పుకోలేదు. అనుభవం అన్నాడు అన్నారు.
ఎన్నిసార్లు
మనము నరేంద్ర మోడీ గారి చొరవలో బాటలో మనం పయనిస్తున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రతి ఒక్కరిని కూడా మన నాయకులు అభినందిస్తున్నాం. ఎందుకో కమిట్మెంట్తో ఒక క్రమబద్ధీకరణగా మీరందరూ కూడా ఏ కార్యక్రమం అటు రాష్ట్ర పార్టీ అధ్యక్షులు మరి పివిఎన్ మాధవ్ గారి ఆదేశాలతో ఏ కార్యక్రమం ఇచ్చినా కూడా మనం దిగ్విజయంగా ముందుకు తీసుకొని పోతున్నాం. అందులో భాగంగా ఈ యొక్క సేవా పక్షోత్సవాల్లో కూడా మీరందరూ కూడా ఇక్కడ నుంచి ఈరోజు రక్తదాన శిబిరాన్ని పూర్తి చేసుకుని వెళ్ళినాక మనకి ఏదైతే రాష్ట్ర పార్టీ జిల్లా పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా మన పార్టీ అధ్యక్షులు అందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని ఈ పదిహేను రోజుల పాటు మీరు ప్రజలతో మమేకమయ్యి మరి మెడికల్ క్యాంపులు కావచ్చు, చెట్లు నాటే కార్యక్రమం కావచ్చు, స్వచ్ఛ భారత్ కావచ్చు, అన్నీ కూడా మనం పూర్తిగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఏ ఒక్క కార్యక్రమం కూడా మనము మరి మరవకుండా మరి అన్ని కార్యక్రమాలు దిగ్విజయం జరిగేటట్టు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి మీడియా అధికార మీడియా ప్రతినిధులకి, పత్రికా సోదరులకి, ఈ యొక్క రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి మరి డాక్టర్స్కి అందరం కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
అపస్మారక స్థితిలో, అత్యవసర పరిస్థితుల్లో, ప్రాణాంతక పరిస్థితుల్లో ఉన్నటువంటి అనేక మందికి ప్రాణం పోసిన వారవుతారు ఎవరైతే రక్తదాతలు. మరి అలాంటి మంచి కార్యక్రమాన్ని ప్రతి ఏటా క్రమం తప్పకుండా కేవలం ఇక్కడ వచ్చే వాళ్ళు ఇవ్వడమే కాకుండా అందరికీ మార్గదర్శకంగా నిలిచేందుకు మొట్టమొదటిగా తానే కోలా ఆనంద్ గారే రక్తం ఇచ్చి అందరినీ ప్రోత్సహిస్తూ స్ఫూర్తిగా మార్గదర్శకంగా నిలుస్తున్నటువంటి వారి యొక్క సేవా నిరతిని, సేవా భావాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.